ఎంత కొలిచినా ఎంత తలచినా దయరాదేలవో శ్రీనివాస చక్కటి తొలి ఏకాదశి పాటలు. ఎంత కొలచినా ఎంత తలచినా దయరాదేల నీకు ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ. ప్రతిరోజు ప్రతినిత్యము మదిలోన నిన్నే తలచితి మీ కదనయ్యా. అనువు మాత్రం నీవు దయ చూపవేళ అలుకేల స్వామి మా పైన సొంతైన దయరాద నీకు. పంతము సేయగ మేమెంతటి వారము ఎంత కొలచినా ఎంత తలచినా కరుణించరావేలా ఓ శ్రీనివాస. మది నిండ నిన్నే తలచినామయ్యా ఓ వెంకటేశ. ఇలలోన నీకన్న దిక్కు మాకెవ్వరయ్యా ఇందిరేశ కలలోన చిద్విలాస కలిదైవము నీవేరా. కరుణను చూపలేకపోతే ఎలా మేము బ్రతికెదమయ్యా. సొంతైనా దయరాదా నీకు పంతము సేయగ ఎంతటి వారమయ్యా. ఎంత కొలచినా ఎంత తలచినా దయరాదా నీకు ఓ శ్రీనివాస ఓ వెంకటేశ. తల్లివి నీవే తండ్రివి నీవే గురువు దైవం నీవేనని మది నిండ తలచినామయ్యా శ్రీలక్ష్మీ నాదుడవయ్యా సిరులనిచ్చే దేవదేవుడావయ్యా. కలియుగమున వెలచిన భక్తజన పోషణ భారము నీదే కాదా మా భారము నీదేనయ్యా. ఎంత కొలచినా ఎంత తలచినా దయరాదేలా సొంతైన మా పైన దయరాద నీకు. పంతము సేయగ మేమెంతటి వారమయ్యా కరుణించుమయ్యా ఓ శ్రీనివాస ఓ వెంకటేశ.
నిత్యము నిర్మలమైన భక్తితో నిన్ను నమ్మి ఉన్నామయ్యా. అండగదండగ మాకు వెన్నంటి తోడుగా నుండే వాడవని నిన్నే నమ్మితిమయ్యా. వైకుంఠవాస వైకుంఠవాస శ్రీలక్ష్మీ నారాయణ, కలియుగ దైవమావో వెంకటేశ శ్రీనివాస. ఎంత కొలచినా ఎంత తలచినా దయరాదేల నీకు, సొంతైన మాపైన దయరాద నీకు. పంతము సేయగ మేమెంతటి వారము, కరుణించవయ్యా కలియుగ దైవమా ఓ వెంకటరమణ సంకటహరణ లక్ష్మీనారాయణ ఓ శ్రీనివాస ఓ వెంకటేశ.